లో బడ్జెట్లో ఫ్లాట్ కొందామని చూస్తున్న వాళ్ళకు the best venture నేను ఇప్పుడు ఒకటి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ వచ్చేసి KP Green Farms and Resort వారి సరికొత్త gated community farm land venture అండి. లొకేషన్ Vijayawada Highway Narketpally పక్కన తొండలవాయి అనే విలేజ్లో ఉంటుంది. నార్కెట్పల్లి టు మోత్కూర్ 4 లైన్ రోడ్కు సెకండ్ బిట్ అండి. ఈ వెంచర్ టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 10 ఎకర్స్. ఫ్లాట్ సైజెస్ వచ్చేసి 1210 స్క్వేర్ యార్డ్స్లో ఉంటాయి, అంటే 10 గుంటలు అన్నమాట. ఇందులో ఉన్న కొన్ని ప్రాజెక్ట్ హైలైట్ చెప్తాను చూడండి. కాటేజ్ అండ్ స్విమ్మింగ్ పూల్, గోశాల, ఆల్ అరౌండ్ కాంపౌండ్ వాల్ ఉంటుంది. Children play area, all 30 feet roads ఉంటాయి. CCTV and 24/7 security ఉంటుంది. క్లియర్ టైటిల్ అండి, స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా. ఇందులో ఫ్లాట్ తీసుకున్న వ్యక్తికి ఫ్లాట్తో పాటు 30 ఎర్రచందనం మొక్కలు, 30 పండ్ల మొక్కలు ప్లాంటేషన్ చేస్తారు. దీన్ని 12 ఇయర్స్ వరకు వీళ్ళే మెయింటెనెన్స్ చేస్తారు. ఈ కాన్సెప్ట్ గురించి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవడానికి స్క్రీన్ అండ్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కు మీరు కాల్ చేయండి. ఇది డైరెక్ట్ కంపెనీ నెంబర్ అండి. సో మీరు ఎవరికి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రైస్ వచ్చేసి 2499 అండి. ఎల్బీ నగర్ టు నార్కెట్పల్లి సైట్కు 80 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ డిస్టెన్స్లో ఈ ప్రైస్లో మీకు ఎక్కడ కూడా ఫామ్ ల్యాండ్ దొరకదు, అసలు ఎక్కడ ఫ్లాట్ దొరకదు అన్నమాట. అండ్ ఈ వెంచర్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి స్క్రీన్ ఇచ్చిన నెంబర్కు కాల్ చేయండి అండి. అండ్ ఎవరైనా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ సర్కిల్లో లో బడ్జెట్లో ఫ్లాట్ ఇన్వెస్ట్ చేద్దాం అని చూస్తున్న వాళ్ళకు ఈ వీడియో వాళ్ళకు షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడుతుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks you.